ఇల్లు ఇల్లాలు పిల్లలు today April twenty sixth episode. అడ్డడ్డడ్డే సీరియల్స్లో శో శోభనం జరగడం అంటే అదో పెద్ద సాహసమే. పెళ్ళిళ్ళు కావడానికి ఎన్ని ట్విస్టులు టర్నులు ఉంటాయో శోభనాలు జరగడానికి అంతకు మించిన ట్విస్టులు ఉంటాయి. ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్లో రామరాజు ముగ్గురు కొడుకులకు పెళ్ళిళ్ళు అయిపోయా పెళ్ళిళ్ళు అయిపోయాయి. కానీ ఇప్పటి వరకు ఒక్కరికి కూడా శోభనం కాలేదు. అయితే నేటి రాత్రి ప్రసారం కాబోయే ఎపిసోడ్ చాలా ఆసక్తికరంగా మారింది. పెద్దోడికి పెళ్లి అయిపోవడంతో ఇక అసలు తంతుకి రంగం సిద్ధం చేసింది వేదవతి. అయితే వన్ ప్లస్ వన్ ఆఫర్ అన్నట్టుగా పెద్దోడి పెళ్లి అయ్యే వరకు కూడా తమ శోభనాన్ని వాయిదా వేసుకుంటారు నర్మదా సాగర్లు. ఆ విషయాన్ని రామరాజుకి గుర్తు చేసి ఒకే ముహూర్తానికి రెండు జంటలకు శోభనం ఏర్పాటు చేద్దాం అని అంటుంది వేదవతి. మంచి పని చేస్తున్నావు బుజ్జమ్మ, పనిలో పనిగా పెద్దోడితో పాటు మధ్యోడికి శోభనం జరిపించేసేయ్ అని అంటాడు రామరాజు. దాంతో వేదవతి అంటే అన్నానని అంటారు కానీ అంటూ తెగ పొంగిపోతుంది. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే పెద్దోడు మధ్యోడికి శోభనం సరే, చిన్నోడికి కూడా మ్యాటర్ కాలేదు కదా, మరి వాళ్ళని ఎందుకు వదిలేసిందో వేదవతి? పనిలో పనిగా ముగ్గురికి కలిపి ఒకే ముహూర్తం ఒకే ముహూర్తం పెట్టేస్తే సరిపోయేది కదా. కానీ ధీరజ్ ప్రేమలు ఏం పాపం చేసుకున్నారో కానీ ఈ శోభన ముహూర్తానికి వాళ్ళకి మినహాయిం మినహాయింపు ఇచ్చింది వేదవతి. ఇక ధీరజ్ అయితే ఈ జంట శోభనాలకు ఏర్పాట్లు చేస్తుంటాడు. తిరుపతితో కలిసి శోభనం గది గదిని రెడీ చేస్తుంటాడు. మంచం వేసి దుప్పటి వేసి మల్లెపూలు చల్లాను రారా, దిండు ఎంత మెత్తదో మంచం ఎంత గట్టిదో అంటూ తిరుపతి తెగ హడావిడి చేస్తుంటాడు. రేయ్, మీ ముగ్గురిని ఈ చేతులతో పెంచాను, మీరు పెళ్లిళ్ళు చేసుకుని ఓ ఇంటి వారు అయ్యారు అని తిరుప అని తిరుపతి తెగ ఓవరాక్షన్ చేస్తుంది చేస్తున్నాడు. మా పెళ్ళిళ్ళ సంగతి సరే, కానీ నువ్వు పెళ్లి చేసుకునేది ఏమైనా ఉందా లేదా అని అడుగుతాడు ధీరజ్. చేసుకుంటానురా చేసుకుంటాను, మన రెండు కుటుంబాలను కలిపిన తర్వాతే చేసుకుంటాను, అదే నా జీవిత ఆశయం. మన రెండు కుటుంబాలు కలిసి కలిసిన తర్వాతే నా పెళ్ళి అని తిరుపతి అంటాడు. దాంతో ధీరజ్ అప్పుడు అప్పుడు చేసుకునేది పెళ్ళి కాదు మామ, షష్టి పూర్తి అని గాలి తీసేస్తాడు. అయితే తిరుపతి మాత్రం చాలా నమ్మకంగా చెప్తాడు, మన రెండు కుటుంబాలు కలిస కలుస్తాయిరా అల్లుడు అని. మొన్నటి వరకు నాకు ఆ భయం ఉండేదిరా, కానీ నువ్వు ప్రేమ ఇద్దరు పెళ్లి చేసుకున్న తర్వాత మీరిద్దరే ఈ రెండు కుటుంబాలను కలుపుతారని నమ్మకం వచ్చింది అని అంటాడు తిరుపతి. ఏంటి మామ, మా కారణంగానే గొడవలు పెద్దవి అవుతుంటే మా పెళ్లి రెండు కుటుంబాలను కలుపుతుందా? ముందు పగటి కలలు కనడం ఆపి పని చూడు అంటాడు ధీరజ్.
ఇక శోభనం పెళ్లి కొడుకులు పెద్దోడు మధ్యోడు తెగ రెడీ అయిపోతుంటారు. సాగర్ హడావిడి అయితే మామూలుగా ఉండదు. పాపం ఎన్నాళ్ళుగానో వాయిదా పడుతూ వస్తున్న తంతు కోసం ఎప్పుడెప్పుడు అంటూ ఉరకలేస్తుంటాడు సాగర్. ఇతని హడావిడి చూస్తుంటే ఈ తంతు జరిగేట్టుగా లేదనే ముందే అనిపిస్తుంది. అన్నయ్య పెళ్ళై నీకు ఆరు నెలలు అవుతుంది కదరా, మరి ఇన్నాళ్ళు ఎందుకు దూరంగా ఉన్నారు అని సాగర్ని అడుగుతాడు చందు. దాంతో సాగర్ నర్మద చెప్పిన విషయాన్ని దాచేసి ఇప్పుడు ఆ విషయం ఎందుకు లేరా అని అంటాడు. దాంతో పెద్దోడు అన్నకి నిజం చెప్తా అన్నావు కదరా చెప్పు అని అంటాడు. దాంతో సాగర్ జరిగింది చెప్తాడు. సాంప్రదాయం ప్రకారం ముందు నీకు పెళ్లి కావాలి, కానీ నేను పెళ్లి చేసుకున్నాను. ఇప్పుడు మేము పిల్లల్ని కనడం కూడా కరెక్ట్ కాదని నర్మదా నేను ఈ నిర్ణయం తీసుకున్నాం అని జరిగింది చెప్తాడు. దాంతో చందు ఎమోషనల్ అయిపోయి సాగర్ని హత్తుకుంటాడు. నా గురించి మీరు ఇంతలా ఆలోచించాలా? నా కోసం మీ సంతోషాన్ని త్యాగం చేశారు. చిన్నోడేమో వాడి ప్రాణాలకు తెగించి నా పెళ్లి జరిపించాడు. నాకు ఇంత ఇంత మంచి తమ్ముళ్ళు ఉండటం నిజంగా నా అదృష్టం రా, నా అదృష్టం అని కన్నీళ్లు పెట్టుకుంటాడు చందు. ఇక శోభనం పెళ్లి కూతుళ్ళ విషయానికి వస్తే శోభనానికి బుట్ట బొమ్మల్లా రెడీ అవుతారు. తెల్ల చీర, మల్లెపూలు, ఒంటి నిండా నగలు పెట్టుకొని శోభనం తంతుకి సిద్ధం అవుతుంటారు. కామాక్షి ఇద్దరు మరుదుల్ని దగ్గరుండి రెడీ చేస్తుంది. శోభనం పెళ్లి కూతురుగా ఫైనాన్స్ మరదల కంటే గవర్నమెంట్ మరదలే బాగుంది అని ఇద్దరి మధ్య ఫిట్టింగ్ పెడుతుంది. ఆ మాట అనగానే రగిలిపోతుంది శ్రీవల్లి. అయ్యో అది కాదు వదిన, శ్రీవల్లి అక్క నాకంటే బాగుందని అంటుంది. దాంతో కామాక్షి ఏంటి బాగుండేది నా బొంద, నేను చాలామందిని రెడీ చేశాను, ఎవరు బాగుంటారో ఎవరు బాగోరో నాకు తెలియదా అని నా అభిప్రాయం చెప్పినప్పుడు తప్పు ఎలా అవుతుంది? ఫైనాన్స్ మరదలలో అంత కళ కనిపించడం లేదు. నగలు ఎక్కువ వేసుకున్నా కూడా మర్రి చెట్టుకు చీర కట్టినట్టు ఉంది. నువ్వే బాగున్నావు నర్మదా, ఏం ఫైనాన్స్ మరదలా ఫీల్ అవుతున్నావా అని శ్రీవల్లిని కెలుకుతుంది కామాక్షి. దాంతో శ్రీవల్లి మొహం మార్చుకొని అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతుంది. వెంటనే ఏడుస్తూ భాగ్యానికి ఫోన్ చేస్తుంది. అదేంటి అమ్ముడు కాసేపట్లో ముహూర్తం పెట్టుకుని ఇప్పుడు ఫోన్ చేశావు అని భాగ్యం అంటే బోరున ఏడుస్తూ నేను ఇక్కడ ఉండను, మన ఇంటికి వచ్చేస్తాను అని అంటుంది శ్రీవల్లి. అదేంటి ఇంట్లో అడుగుపెట్టిన రో అడుగుపెట్టిన రోజే ఇలా అంటున్నావు, ఏమైందే అని అడుగుతుంది భాగ్యం. నేను మర్రి చెట్టుకు చీర కట్టినట్టు ఉన్నానంట, ఆవిడ గారేమో చెక్కిన శిల్పానికి చీర కట్టినట్టు ఉందంట, శోభనం పెళ్లి కూతురుగా ఆమెనే బుట్టబొమ్మలా ఉందంట, నేను అప్పలమ్మలా ఉన్నానంట అని చెప్పి బోరుమంటుంది శ్రీవల్లి. దాంతో భాగ్యం ఎవరా కూత కూసింది, అయినా శోభనం మీ జంటకి కాదా, మరి ఇంకో జంట ఎవరు అని అడుగుతుంది. ఆ నర్మదకి సాగర్కి కూడా ఈరోజే శోభనం అని అంటుంది శ్రీవల్లి. ఆ మాటతో భాగ్యం ఇదేంటి వాళ్ళకి ఎప్పుడో పెళ్ళైంది కదా, ఈరోజు కార్యం ఏంటి అని అడుగుతుంది. ఏమోనమ్మా నాకు తెలియదు, ఏవో కారణాలతో చేయలేదంట, ఈరోజు చేస్తున్నారు. అయినా నా గురించి మానేసి వాళ్ళ గురించి అడుగుతావేంటి నువ్వు అని అంటుంది శ్రీవల్లి.
ఒసే పిచ్చి మొహమా, కొంపలు అంటుకుపోయే విషయాన్ని వదిలేసి నగలు చీరల గురించి మాట్లాడుతున్నావేంటి అని అంటుంది భాగ్యం. కొంపలు అంటుకు అంటుకొని పోయే విషయం ఏంటమ్మా అని శ్రీవల్లి అడగడంతో, ఎవరికి ముందు పిల్లలు పుడితే వాళ్ళపై ఎక్కువ ప్రేమ పెరుగుతుంది, వాళ్ళని నెత్తిన ఎక్కించుకుంటారు. కాబట్టి ఆ ఇంట్లో నీదే పెత్తనం, నీదే పైచేయి కావాలంటే ఈ ఇంట్లో ముందే నువ్వే ముందు నువ్వే పిల్లల్ని కనాలి. కాబట్టి నువ్వు చేయాలంటే నువ్వేం చేయాలంటే అంటూ చిచ్చు పెట్టేస్తుంది భాగ్యం. అమ్మ చెప్పేదంతా విని నాకు ఇప్పుడు అర్థమైంది అమ్మా అని అంటుంది శ్రీవల్లి. మరి ఇంకెందుకో లేటు, వాళ్ళ శోభనం జరగకూడదంటే నేను చెప్పింది చెయ్యి అని చిచ్చు పెట్టేస్తుంది భాగ్యం. ఇక నేను చూసుకుంటాను కదా అని అంటుంది శ్రీవల్లి. ఆ ఇంటిని వాళ్ళ ఆస్తిని మొత్తం నీ గుప్పెట్లో పెట్టేసి ఆ ఇంటికి నిన్ను మకటం లేని మహారాణి చేస్తానే అమ్మడు, అందుకోసం కుట్రల మీద కుట్రలు చేసేయను అని అంటుంది భాగ్యం. ఇక శ్రీవల్లి ఆవేశంగా రామరాజు వేదవతుల దగ్గరకు వస్తుంది. ఏంటమ్మా శ్రీవల్లి అలా ఉన్నావేంటి, ఏమైంది అని అడుగుతుంది వేదవతి. దాంతో శ్రీవల్లి, మీరేమనుకోకంటే ఓ మాట చెప్పాలి, అది విన్నాక మీరు అపార్థం చేసుకోకూడదు అని అంటుంది. ఇంతకీ నువ్వు ఏ విషయం గురించి మాట్లాడాలని అనుకుంటున్నావు అని వేదవతి అడుగుతుంది. ఇంతలో ఫ్యామిలీ మొత్తం అక్కడికి వచ్చేస్తారు. సాగర్ నర్మదలు కూడా వస్తారు. చెప్పమ్మా ఏం చెప్పాలనుకున్నావో చెప్పు అని రామరాజు అడగడంతో, ఇది చెప్పడానికి ఇబ్బందిగానే ఉంది కానీ తప్పడం లేదు, ఆపేయండి మా శోభనం ఆపేయండి అని అంటుంది శ్రీవల్లి. ఆ మాట వినగానే అంతా షాక్ అయిపోతారు. ఏమైంది, ఎందుకలా అంటున్నావని వేదవతి అడుగుతుంది. దాంతో శ్రీవల్లి, మాకు వద్దులేండి, ప్రస్తుతం నర్మద సాగర్కి శోభనం జరిపించండి, ఇంకో ముహూర్తంలో మా శోభనం జరిపించండి అని అంటుంది. ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు, ఏమైంది అని వేదవతి అడగడంతో, మా శాస్త్రి గారు శాస్త్రం ప్రకారం ఒకే ముహూర్తానికి రెండు జంటలకు శో శోభనం జరిపించకూడదని అన్నారండి, దాంతో అశుభం అంట అని శ్రీవల్లి అంటుంది. అదేం లేదమ్మా, మేము పంతుల్ని అడిగే ఏర్పాట్లు చేశాం, నువ్వేం ఆలోచించకు అని అంటుంది వేదవతి. ఆ మాటతో శ్రీవల్లి, లేదత్తయ్య గారండి, ఒకే ముహూర్తం ఒకే ఇంట్లో రెండు శోభనాలు జరిగితే ఆ కుటుంబానికి మంచిది కాదంట, ఇంట్లో వాళ్ళు ఎవరో ఒకరు పోతారంట, అది జరిగితే నలుగురు నాలుగు రకాలుగా నా గురించి మాట్లాడుకుంటారు, ఆ నిందని నేను మొయ్యలేను, వెంటనే శోభనం ఆపేయండి అని అంటుంది శ్రీవల్లి. రామరాజు వేదవతులు ఏ నిర్ణయం తీసుకుంటారనేది రేపటి ఎపిసోడ్లో చూద్దాం.
ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, వీలైతే కామెంట్ చేయండి, నైస్ అని కానీ అస్సాం అని కానీ. Thank you.